హాయ్ అండి, నేనైతే పచ్చి రొయ్యలు నాటు చిక్కుడుకాయలు కూర చేశానండి. చాలా బాగుందండి. మాకైతే ఇలా గోదావరి రొయ్యలు అయితే పొద్దున్నే వస్తాయండి. ఈ అక్క దగ్గర అయితే నేను తీసుకున్నానండి. కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. మంచిగా అప్పటికప్పుడే పండియండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి రొయ్యలు అయితే. నేనైతే కేజీ తీసుకున్నానండి. ఆ అక్కే మనకి బాగు చేసి ఇచ్చేసింది. ఎప్పుడైనా సరే మాకే ఆలే బాగు చేసి ఇచ్చేస్తారండి రొయ్యలు అయితే. ఇలా కేజీ తీసుకున్నానండి. మాకైతే కేజీ 400 అండి ఇక్కడ రొయ్యలు అయితే. క్లీన్ చేసినందుకైతే తీసుకోరు, రొయ్యలకైతే తీసుకుంటారు. ఒక అర కేజీ ఏమో బిర్యానీకి తీసుకున్నాను, కేజీ అయితే కూరకు తీసుకున్నానండి నేను. బిర్యానీకి చిన్న రొయ్యలు ఏరమన్నానండి, కూరలోకి అయితే పెద్ద రొయ్యలు తీసుకున్నాను. బిర్యానీలోకి అయితే ఈ సైజు బాగుంటాయండి. చూసారా, బిర్యానీలోకి అయితే చిన్నవే ఏరమన్నాను. మనకు ఆవిడకి ఎక్కువ క్లీన్ చేసి ఇచ్చేసాక మనం పైన నరమంటూ ఉంటుందండి రొయ్యకి, అది అయితే తీసేసుకోవాలండి. మనం గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకుని ఇలా రొయ్యలు అనేవి బాగా వేపుకోవాలండి. ముందే మనం ఇలా రొయ్యలు అనేవి వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. మా ఇది ఉందండి చిక్కుడు పాదు అయితే, నాటు చిక్కుడు పాదు అండి. బాగా కాయలు అయితే కాస్తుందండి. నేనైతే మా చెట్టు కాయలు అయితే కోసానండి. కేజీ పచ్చి రొయ్యలకి నేను ఒక అర కేజీకి చిక్కుడుకాయలు వేసానండి. కేజీకి కేజీ అయితే బాగుందండి, అన్నీ చిక్కుడుకాయలే ఉంటాయి. నా కేజీ రొయ్యలకి పొట్టు తీసేగా అర కేజీయే పప్పు ఉంటుందండి మనకి. నేను అందుకని ఒక అర కేజీకి కోసి లేతకాయలు లాంటి కూరలు అయితే వేసానండి. కూర అయితే చాలా బాగుంటుందండి. నాటు చిక్కుడుకాయలు రొయ్యల కూర ఒకసారి ట్రై చేయండి. ఇలా రొయ్యలు వేపి పక్కన పెట్టేసుకున్నాక మనం కోసి తెచ్చుకున్న చిక్కుడుకాయలు కూడా బాగా కడిగి కోసుకుని పురుగులు ఏమైనా ఉంటే చూసుకుని వేసుకోవాలండి. ఇలా చిక్కుడుకాయలు అన్నీ కూడా వేసి ఒకసారి బాగా వేయించుకున్నాను. ఇలా బాగా మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇక్కడ 2 ఉల్లిపాయలు 4 పచ్చిమిరపకాయలు కోసి వేసుకున్నానండి. ఎక్కువ అవసరం ఉండదండి, చిక్కుడుకాయలు వేసాం కాబట్టి. చూసారా, లేతగా ఉన్న చిక్కుడుకాయలు అనేవి బాగా మగ్గిపోయినాయండి. ఒక టమాటా నేను కోసి వేసుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు టమాటాలు చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్నాం కదండి రొయ్యలు, అవి కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇవన్నీ రొయ్యలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ రొయ్యలు చిక్కుడుకాయలు కూడా బాగా కలిసేదాకా కూడా మనం ఇలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఫ్రెష్గా రుబ్బుకుని వేసుకోవాలండి. అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను అప్పటికప్పుడే రుబ్బి వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు మనం వేపుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పోయిన తర్వాత, పచ్చిదనం పోయిన తర్వాత రుచికి సరిపడా కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. గోదావరి రొయ్యలతోటి కూర అయితే అద్భుతంలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు కారం కూడా రొయ్యలకి బాగా పట్టేదాకా కలుపుకొని నీళ్ళు పోసుకున్నానండి. మనకి చిక్కుడుకాయలు రొయ్యలు కూడా అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి నీళ్ళు అనేది ఎంతో ఎన్నో పోసుకోవసరం లేదండి. చిన్న గ్లాసు పోసుకుంటే సరిపోతాయి. నేను ఇలా పోసుకుని కొంచెం కూర అంటూ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకున్నానండి. ఇలా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని చూసారు కదండి, మనకైతే కూర అయితే గుమగుమలాడి కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇక్కడ చిక్కుడుకాయలు పచ్చి రొయ్యల కూర అయితే చాలా బాగుంటుందండి. వీడియో చూస్తున్నారు కదా, వీడియో వచ్చి లైక్ చేయండి.